ఉధ్యమిస్తేనే హక్కులు దక్కుతాయి. తుడుందెబ్బ రాష్ట్ర అధ్యక్షులు వట్టం ఉపేందర్ ఆదివాసీ జాతికి పిలుపు. కొత్తగూడ మండల కేంద్రంలో మల్లెల రాము అధ్యక్షతన ఏర్పాటు చేసిన ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుందెబ్బ సమావేశంలో రాష్ట్ర అధ్యక్షులు వట్టం ఉపేందర్ ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. ఈ తెలంగాణ రాష్ట్రంలో నీతిమాలిన రాజకీయాల వల్ల ఆదివాసీలు అణిచివేయబడ్డారు. ఏజెన్సీ చట్టాలు అమలుకు నోచుకోవటం లేదు. ఆదివాసీలు సగౌరవంగా జీవించాలంటే ఉద్యమాలే శరణ్యం అన్నారు. ఈ టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఆదివాసీల సాగు భూములను వేల ఎకరాలను లాక్కున్నారు. మన భూములు దక్కాలంటే ఉద్యమాలు చేయాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యదర్శి బూర్కా యాదగిరి, పొడుగు రామారావు, ఈకా నరేష్, సిద్దబోయిన లక్ష్మీనారాయణలు పాల్గొన్నారు.
చెప్పిండు. ఇక మన ఇది గతంలో చేసిన ఉపేందర్ కూడా మనకు ప్రెస్ ఆయన కూడా ఉండే పేరు, అంతగాని ఆయన ప్రెస్ కాబట్టి ఆయన రాలేదు. సో ఉన్న వాళ్ళే ఇప్పుడు ఎంకన్నా వచ్చిండు ఈ రెండు రోజులు ఎంకన్నా.
ఆ నూతన కమిటీ ఆధ్వర్యంలోనే అక్టోబర్ ఇరవై మూడో తారీఖు కొమరం భీం నిలవెత్తు విగ్రహాన్ని మనం ఏర్పాటు చేసుకోబోతున్నాం. వీళ్ళంతా కష్టపడి వీరు విగ్రహాన్ని ఏర్పాటు చేయగలిగితే మొత్తం కూడా ఈ కొత్తగూడ మండల కమిటీ, ఎన్నికైన కొత్తగూడ మండల కమిటీకి మాత్రమే ఆ క్రెడిట్ ఉంటుంది.
మీరే నిర్మాతలు, విగ్రహ నిర్మాతలు, కొమరం భీం విగ్రహం.
కాబట్టి మీరందరూ కష్టపడి చేయవలసిన బాధ్యత ఉన్నదని చెప్పేసి కోరుకుంటున్నాను. అదేవిధంగా నూతనంగా ఎన్నికైన మండల అధ్యక్షులు ఒకసారి మనమంతా నిలబడి ప్రమాణ స్వీకారం, ఒకసారి ఒక్కసారి ప్రమాణ స్వీకారం ఇట్లా చేతి పెట్టి నేను అంటుంటే మీరు అనండి.
అందరూ లే, మనం కూర్చున్నాం.
ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుందెబ్బ కొత్తగూడ మండల కమిటీ ఎన్నికైన నేను ఆదివాసీ హక్కుల కోసం సంప్రదాయాలను కాపాడుతానని, ప్రకృతికి తావివ్వకుండా నా జాతి కోసం, జాతి హక్కుల కోసం ఎల్లవేళలా కృషి చేస్తానని చెప్పి ప్రమాణం చేస్తున్నాను.
పెట్టండి, చీర పెట్టండి.